మంగళగిరి గణపతి నగర్లోని ఇందిరానగర్ పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో హెల్త్ సూపర్వైజర్గా పనిచేస్తూ నెల్లూరు జిల్లా మనుబోలు పిహెచ్సికి పిహెచ్ఎన్గా ఉద్యోగోన్నతి పొంది బదిలీపై వెళ్తున్న వెలగపూడి జయలక్ష్మికి హెల్త్ సెంటర్ ఆధ్వర్యంలో శనివారం ఘనంగా వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా జరిగిన సభకు health centre medical officer doctor Paruchuri Anusha అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా DMHO doctor K Vijayalakshmi, deputy DMHO doctor K Annapurna, DIO doctor A Shravan Babu హాజరయ్యారు. వైద్య ఆరోగ్య శాఖలో జయలక్ష్మి ఏఎన్ఎం, హెల్త్ సూపర్వైజర్గా విశిష్ట సేవలు అందించి ఉన్నతాధికారుల మన్ననలు పొందారని, పిహెచ్ఎన్గా కూడా ఉత్తమ సేవలు అందించి మంచి పేరు తెచ్చుకోవాలని అతిథులు సూచించారు. కార్యక్రమంలో state quality consultant doctor Narendra, DPMO doctor Ratna Manmohan, జిల్లా NCDCD nodal officer doctor Rohini, quality consultant manager Vasu, health centres medical ఆఫీసర్లు doctor Ramesh, doctor Satish, doctor Harshavardhan, DPHNO doctor Priyanka, malaria sub unit అధికారి శ్రీమన్నారాయణ, లెప్రసీ డిపిఎంఓ జోసెఫ్, ఎంపీహెచ్ఓ వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం జయలక్ష్మిని డిఎంహెచ్ఓ డాక్టర్ విజయలక్ష్మి, పలువురు జిల్లా రాష్ట్ర వైద్యాధికారులు, హెల్త్ సెంటర్స్ మెడికల్ ఆఫీసర్లు ఘనంగా సత్కరించారు.
ఏంటంటే మన డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఎవరైనా వస్తే వాళ్ళని ఎట్లా రిసీవ్ చేసుకోవాలి, ఎంత బాగా చూసుకోవాలి అనేది నేను ఆవిడ దగ్గర నేర్చుకున్నాను. దాంతోపాటు మన హాస్పిటల్ ఇక్కడ కొత్త బిల్డింగ్ షిఫ్ట్ అయినప్పుడు ఈ ఎన్కాస్ అసెస్మెంట్ కోసం ఎంత కృషి చేశారో, 60 ఏళ్ల వయసులో కూడా తను ఒక్కొక్కసారి లాస్ట్ 10 డేస్ మేడం 12 దాకా కూడా ఉన్నాం మేడం హాస్పిటల్లో, 11, 12 దాకా కూడా. ఆ టైం వరకు కూడా తనకి బీపీ, షుగరు, కిడ్నీ సమస్య ఉన్నా కూడా తను ఉండి ఆ సర్వీస్ ఓరియంటెడ్తో చేయడం అనేది చాలా గొప్ప విషయం అండి. ఇల్లు చాలా దగ్గర, 5 నిమిషాలే, కానీ మీరు ఎందుకండి బాక్స్ తెచ్చుకుంటున్నారు అంటే, లేదు మేడం నేను ఇక్కడే తింటాను అని ఇంటికి కూడా వెళ్ళరు ఆవిడ. బాక్స్ తెచ్చుకొని ఇక్కడే ఉంటారు 9 to 4 ఖచ్చితంగా. సో అలాంటి డెడికేటెడ్ ఒక స్టాఫ్ని నేను ఇంతవరకు చూడలేదు. నేను వాళ్ళతో చేయడం నాకు చాలా గర్వంగా ఉంది నిజంగా చెప్పాలంటే. సో ఈరోజు చెప్పాలంటే ఆనందంతో పాటు నాకు బాధ ఎక్కువగా ఉంది. ఎందుకంటే పర్సనల్గా కూడా నాకు ఒక మదర్ లాగా తను ప్రతి దాంట్లో నా వెన్నుండి ఈ హాస్పిటల్లో జరిగిన ప్రతి ఒక్క ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వడానికి ఆవిడ వన్ ఆఫ్ the part అండి. ఏ ప్రోగ్రామ్ అయినా వన్ డే ముందుగా అరేంజ్మెంట్స్ కానీ చెప్పడం కానీ మొత్తం ఇలాంటి డెడికేటెడ్ స్టాఫ్ని అయితే నేను ఎక్కడా చూడలేదు. అలాంటి వాళ్ళు ఉంటే ఏ మెడికల్ ఆఫీసర్ అయినా ఏ హాస్పిటల్ అయినా సక్సెస్ అందుతుంది అనే దానికి ఇందిరానగర్ ఎగ్జాంపుల్ మేడం మన స్టేట్లో. సో I'm feeling proud తను మన హెచ్విగా ఉన్నందుకు. అండ్ నాకు చాలా సాడ్గా ఉంది తను వెళ్ళిపోతున్నారని.
ఒక వెళ్తున్న జయలక్ష్మి గారికి ఈ సన్మాన సభకు వచ్చిన మన డాక్టర్ శ్రవణ్ బాబు గారికి, రోహి గారికి, అనుపన్న గారికి, లక్ష్మీనారాయణ గారికి, రమేష్ గారికి అండ్ హర్షవర్ధన్, ప్రియాంక అండ్ మన మలేరియా డిపార్ట్మెంట్ నుంచి వచ్చేసిన శ్రీమన్నారాయణ, వెంకటేశ్వర గారికి, మన స్టాఫ్ అనుష, ఈ పిహెచ్సి స్టాఫ్ అందరికీ కూడా నా నమస్కారాలు. జయలక్ష్మి గారి నుంచి అందరూ చెప్పారు. సో నేను వచ్చిన ఈ 1 ఇయర్లో నా ఎక్స్పీరియన్స్, తను ఎప్పుడు వచ్చినా కూడాను ఇప్పుడు మన శ్రవణ్ బాబు గారు చెప్పినట్టు దర్శనానికి అయితేనేమి, లేకపోతే ఒక ఇంట్లో మెంబర్ లాగా వచ్చిన వెంటనే రిసీవ్ చేసుకొని మనకి ఏం కావాలని చూసి చక్కగా కోఆర్డినేట్ చేసుకుంటారు. ఇటు వర్క్ పరంగా కూడాను అంటే సూపర్వైజర్ అనగానే తిట్టడం కాదు, సపోర్టివ్ సూపర్విజన్ ఉండాలి, వాళ్ళకి నేర్పించాలి, సపోర్ట్ చేయాలి. అలాగే మనము ఏమి అనుకున్నా ఉన్నా కూడా వాళ్ళకి అది లీనియన్స్గా ఉంటుంది, అవసరం ఉన్నప్పుడు తిట్టాలి.
వైర్ ఉంది వెనకాల.
సో ఇవన్నీ కూడా ఈ లక్షణాలన్నీ కూడా ఒక అడ్మినిస్ట్రేటివ్ లక్షణాలు, అది మన జయలక్ష్మి గారిలో ఉన్నాయి. సో మీకు వచ్చే ప్రమోషన్తో వెళ్తున్నారు. సో కొంతకాలం మనకు ఉన్న ప్లేస్లో మనకు అలవాటైన తర్వాత వెళ్ళాలంటే ఎవరికైనా బాధగా ఉంటుంది, మనకు ఇష్టమైన ప్లేస్, మన సొంత ప్లేస్. సో మన ఎంప్లాయీస్కి, ఉద్యోగస్తులకి అది తప్పదు. ఇంకా ఎక్కడ ట్రాన్స్ఫర్ అయితే అక్కడ అది మన ప్లేస్ అనుకుని మనం సిన్సియర్గా మన ఎఫర్ట్స్ పెట్టి మన సిన్సియర్గా చేసి అక్కడ కూడా మంచి పేరు తెచ్చుకోవాలని. సో మీ రిమైనింగ్ ఆ 2 ఇయర్స్లో మళ్ళీ మా దగ్గరగా రిటైర్మెంట్ మా గుంటూరు డిస్టిక్లోనే వచ్చి రిటైర్ అవ్వాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మరి నిజంగా హెచ్వి గారికి ఇన్ని సంవత్సరాలు చేసి ఓ పదోన్నతిపై వెళ్ళటం అనేది చాలా సంతోషం. అంటే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ సర్వీస్లో జాయిన్ అయిన దగ్గర నుండి ప్రమోషన్ అనేది రావాలి. అదే క్యాడర్లో కాకుండా వాళ్ళు మరి చాలా కాలం వెయిట్ చేసినందుకు ప్రమోషన్ వచ్చింది. ఇంకా 2 ఇయర్స్ ఎంతో ఉన్నట్టుంది. ఈ 2 ఇయర్స్ కాలంలో ఆమె ప్రమోషన్ మీద వెళ్తున్నది ఒక సంతోషం అయితే, రెండోది ఏంటంటే అనుష డాక్టర్ గారిని వదిలిపెట్టి వెళ్ళటం అనేది కొంచెం ఇది, అంటే అది ఎందుకో మీ అందరికీ తెలుసు. వాళ్ళ మదరు కాలం చెందడం, తర్వాత ఆ తర్వాత ఆమెకి కొంచెం మనోధైర్యంగా ఆమె సపోర్ట్ ఉండడం, తల్లిలాగా చూసుకోవటం, ఇవన్నీ చూసుకున్నట్టయితే ఆమె ఆల్మోస్ట్ వాళ్ళ మదర్ లోటుని తీర్చిందని అనుకోవాలి మనం. సో ఇక్కడ మన డ్యూటీలో మనం డ్యూటీ చేసేటప్పుడు ఒక సూపర్వైజర్ ఆఫీసర్గా ఉన్నప్పుడు కొన్ని విషయాల్లో మనం కఠినంగా ఉండాలి, కొన్ని విషయాల్లో మంచి సర్దుకుపోవడం ఇలాంటివి అని ఉండాలి. సో
విడిచి వెళ్ళిపోతుంది అనేది కూడా ఒక చాలా బాధాకరమైన విషయం.
మెయిన్గా అనుషకు మాత్రం ఒక తీరని లోటు. ఆవిడకి ఏదన్నా తీరని లోటు అంటే అది నాకు తీరని లోటు, అనుషకి తీరని లోటు. చాలా నిజంగా చాలా బాధగా ఉంది. ఒక తల్లిగా ఎంత చక్కగా తన్ని కాపాడే వాళ్ళంటే ఇప్పుడు అనుష గురించి నేను ఇంకెక్కువ ఆలోచించాలి, ఎలా ఉంది ఏంటా అని. తను ఇక్కడ ఉండేది కాబట్టి తను కేర్ తీసుకునేది. నేను ఇక్కడ ఉండను ఎప్పుడైనా పలకరించడమే కదా. నాకు నిజంగా తనకి తీరని లోటు, నాకైతే ఇంకా తీరని లోటు. చాలా బాధగా ఉంది నిజంగా జయలక్ష్మి గారు వెళ్తున్నారు అంటే. కానీ ప్రమోషన్ తీసుకోవాలి తప్పదు. అది నిజంగా అక్కడికి వెళ్ళినా కూడా డైలీ ఆవిడకి అనుషాకి ఫోన్ చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
డెప్యుటేషన్ మీద తెప్పించేద్దామా?
తర్వాత తను నిజంగా చాలా లవ్వింగ్, కేరింగ్, అఫెక్షనేట్. మనం ఇంకెవరో తెలియని అవసరం లేదు, ఫస్ట్ టైం చూసినా కూడా చాలా ఇంకా మనం ఎన్నో సంవత్సరాల నుంచి తెలిసినట్టు అట్లా పలకరించేస్తారు ప్రేమగా. అట్లా నేను ఫస్ట్ అయితే రెంటెడ్ బిల్డింగ్ లో ఉండేవాళ్ళు, అప్పుడే తన్ని ఫస్ట్ కలవటము. నిజంగా ఎన్నో ఇయర్స్ నుంచి తెలిసినట్టు అంత అఫెక్షనేట్ గా ప్రేమగా ఉంటారు. అది అలా ఉండటం చాలా తక్కువ. లోపల ఒకటి బయట ఒకటి నటిస్తూ ఉంటారు చాలా మంది. తనైతే అట్లా కాదు, ఓపెన్ హార్టెడ్. ఏదైనా ఉన్న మనసులో ఉన్న అది ఓపెన్ గా చెప్పేస్తారు.
పాస్ జరగడానికి అయితే ఏమి, స్టేట్ వాళ్ళకి ఒక మోడల్ అర్బన్ పిహెచ్సిగా తయారవ్వడానికి అందరూ స్టాఫ్ అందరి కాంట్రిబ్యూషన్ ఉంది. అనుష కూడా అమ్మ అక్కడ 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 తిరిగి ఫైనల్గా ఇక్కడ సెటిల్ అయింది. ఒకళ్ళకొకళ్ళు తోడయ్యి దీన్ని కొంచెం మోడల్గా స్టేట్ వాళ్ళ దృష్టిలో పడేట్టు తీర్చిదిద్దడంలో జయలక్ష్మి గారి వంతు సహకారం కూడా ఉంది. మధ్య మధ్యలో నన్ను బాగున్నారా అని పలకరించేవాళ్ళు. నేను బాపట్లలో వెళ్ళిపోయినా కానీ తను గుంటూరు జిల్లా వీడి వెళ్తుంటే మనకు లాస్, కానీ ప్రమోషన్ తప్పదు కాబట్టి ప్రమోషన్ ఎక్కడున్నా ఇంకా 2 years ఉందా సర్వీసు?
2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు హ్యాపీగా ప్రాబ్లమ్స్ లేకుండా నెక్స్ట్ ప్రమోషన్ పోస్ట్లో షైన్ అవ్వాలని కోరుకుంటున్నాను.
వాళ్ళు కానీ ఎలాగైతే ఏమో మరి ఇక్కడ నేను కొంతకాలం ఇక్కడ యూపీఎస్సీలో కొంతకాలం వర్క్ చేయడం జరిగింది. ఒక పూట ఇక్కడ, ఒక పూట నొత్తిలో చేసేవాడిని. నేనున్నప్పుడే అక్కడ నుంచి కొండ మీద నుంచి ఇక్కడ షిఫ్ట్ చేసాము యూపీఎస్సీని. యూపీఎస్సీని అంటే మెటీరియల్ అంతా ఇక్కడికి మేము షిఫ్ట్ చేసాము. తర్వాత వచ్చారు అనూష గారు. అంతకుముందు నాకు ముందు కొంతకాలం అనూష గారు చేశారు. ఏదేమైనప్పటికీ చక్కగా మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయి జయలక్ష్మి గారికి. చక్కగా సూటిగా మాట్లాడతారు, గట్టిగా మాట్లాడతారు. ఏ స్థాయిలో టోన్ పెంచాలో ఆ స్థాయిలో టోన్ పెంచి చక్కగా ఎవరితో ఎలా మాట్లాడాలో ఆ మంచి అనుభవం ఉన్నది. మరి అమ్మగారిలా మాట్లాడతారు, అత్తగారిలా కూడా మాట్లాడగలరు.
సరే, అసలు విషయం ఏంటంటే ఈ పిహెచ్సిలో అనుష గారు పనిచేయటము, తను ఇద్దరు కలిసి చేయటము అనుష గారికి ఇది ఒక వరంలా నేను గమనించాను.
కోసం మేడంకు ఫోన్ చేస్తే నాకైతే అసలు ఆ రోజు దుఃఖం ఆగలేదన్నమాట. మేడం ఫోన్ చేసేసరికి రాత్రి కూడా ఫోన్ చేసి బాబుకి అబ్బాయికి ఎలా ఉందమ్మా, మా తమ్ముడికి అని అడుగుతున్నారు. మరి నిజంగా ఒక ఫ్యామిలీ మెంబర్ మరి ఇక్కడ నుంచి మరి దూరం అవుతున్నట్టే మరి నాకైతే ఉంది. రాత్రి కూడా నేను ఇంట్లో అదే చెప్తున్నాను, ఈ విషయంలో అసలు మేడం ఎప్పటికప్పుడు మా తమ్ముడికి ఎలా ఉందమ్మా, అబ్బాయికి ఎలా ఉంది, నువ్వు ముందు పనం చూసుకో, ఈ ప్రెజర్స్ ఎప్పుడు ఉండేవి, నువ్వు ముందు పనం చూసుకో అని చెప్పేసి చాలా చాలా అన్నమాట. ఇంట్లో మగ మనుషులు అయితే చాలా ఇబ్బంది అమ్మా, నువ్వు జాగ్రత్తగా ఉండు, అన్ని విషయాల్లో కేర్గా ఉండని. Thank you so much madam.
Jayalakshmi గారి పేరు ప్రమోషన్ లిస్ట్లో ఉంది అన్నప్పుడు చాలా మంది ఆమె మిస్గైడ్ చేశారు. ఈ వయసులో మీకు ప్రమోషన్ అవసరమా, మన గుంటూరు జిల్లాలో ఈ నూతక్కి దగ్గర లేకపోతే వడ్లపూడి ఇక్కడ ఎక్కడ దొరకవు, మీరు ఎక్కడికో వెళ్ళాలి ఎక్కడికో వెళ్ళాలి అంటే మరి ఎవరేమన్నా అనుకోండి, నేనైతే ఆమెని చాలా బాగా బూతులు అనే పదం కన్నా కూడా చాలా బాగా తిట్టాను అనమాట. పిచ్చి చేదస్తం మాటలు చేయకు, ఇంకా 2 years service ఉంది, ఇప్పుడు కనుక నువ్వు ప్రమోషన్ వదిలేసుకుంటే దగ్గర దగ్గర 40 లక్షల రూపాయల తేడా వస్తుంది నీకు. ఇప్పుడున్న బేసిక్కి 32% DA నడుస్తుంది, దాన్ని తీసుకెళ్ళి రేపు పిఆర్సీలో వేస్తే నువ్వు 1,45,000 1,35,000 రూపాయలు బేసిక్ మీద కూర్చుంటావు. ఆ రోజున నీకు రిటైర్మెంట్ రోజున 16 లక్షల గ్రాడ్యుయేట్లో ఉంది. అప్పుడు రేపు పొద్దున్న కొత్త పిఆర్సీ కనుక మన స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగస్తులకు వస్తే ఆమె 22 లక్షల రూపాయలు గ్రాడ్యుయేట్లోకి వెళ్తుంది.
డిప్యూటీ పారామెడికల్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను గత 6 సంవత్సరాల నుండి. మరి మంగళగిరి అర్బన్ అంతా కూడా లెప్రసీ ప్రోగ్రామ్ నేను చూస్తూ ఉంటాను. ఆ క్రమంలో మరి ఇక్కడ యూపీఎస్సీలో వచ్చిన తర్వాత ఫుల్ బెడ్గా స్టాఫ్ రావటం, డాక్టర్స్ రావటం, ఏరియా డివిజన్ అవటం, ఈ ప్రాంతానికి మేడం గారు మరి అనుష గారు రావటం, మరి అనుష గారి ప్రోగ్రాం అందరూ మనందరికీ తెలుసు. ఆ క్రమంలో అనుష గారికి మంచి సపోర్ట్, మళ్ళీ సహకారి అంటే అనొచ్చు అన్ని విషయాల్లో. మరి మన జయలక్ష్మి గారు పూర్తిగా ఇటు డ్యూటీ విషయంలో కానీ, తర్వాత పర్సనల్ విషయంలో కానీ, ఫ్యామిలీ విషయంలో కానీ నేను చూశాను. అనేక విధాలుగా ఆమెకి ఒక మదర్ లాగా సహకరిస్తూ మరి అన్ని ప్రోగ్రామ్స్ కూడా ప్రత్యేకంగా ప్రోగ్రాం గట్టిగా మీతో వాదించి ప్రేరించి ప్రోగ్రాం చేయటం అనేది జయలక్ష్మి గారికి అలవాటు.
2021లో నేను ఇక్కడికి సబ్ యూనిట్ ఆఫీసర్గా వచ్చేటప్పటికి ఈ మంగళగిరిలోనే మొత్తం 123 డెంగ్యూ కేసులు ఉండేవి. అప్పుడే ఈ సచివాలయం వ్యవస్థ, తర్వాత ఏఎన్ఎంస్, తర్వాత ఆశాస్, వీళ్ళందరూ కూడా ఒక వ్యవస్థ రూపుదిద్దుకుంటూ ఉంది. మరి వీళ్ళందరికీ కూడాను ఈ వర్క్ ఇలా చేస్తే మనం కేసెస్ని ఆపగలుగుతాం అని చెప్పని నేను చెప్పింది చెప్పినట్టుగా తూచా తప్పకుండా ప్రతి కేడరు ఆచరించడం మూలకాన మేడం నెక్స్ట్ ఇయర్ నుంచి మంగళగిరికి 6 కేసులకి 7 కేసులు పడిపోయిందండి. 113, 133 కేసుల నుంచి. అది నా ఘనత కాదు, వీళ్ళందరి ఘనత.
పాటు కూడా మన ఎంప్లాయీ సంక్షేమం కూడా ఆవిడంతే చూస్తుంది. ఎప్పుడైనా సరే ఎడిషనల్గా ఏదైనా డ్యూటీలు అలాట్ చేసినప్పుడు, సార్ మా ఏఎన్ఎంలకు డ్యూటీలు లేవు సార్, వీళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు ఇట్లా వేస్తున్నారు, కాస్త మాట్లాడండి సార్ అని చెప్పేది. నైట్ డ్యూటీలు వేసినప్పుడు కానీ ఇలా కానీ. అక్కడ నుంచి మీకు అందరికీ తెలియదు, ఇలాంటి సబ్జెక్ట్ వచ్చినప్పుడు మన డిఎంహెచ్ఓ గారు కూడా ఫోన్ చేసి చెప్పేవాళ్ళు, బాబు నైట్ డ్యూటీలు వేసారంటే ఒకసారి చూడండి అయ్యా. మేడం గారు చెప్పి హెచ్వి గారు చెప్పంగానే, అలాగే మన అనుష మేడం కూడా చెప్పొద్దు సార్ వాళ్ళకి డ్యూటీస్ లేవు ఇట్లా అని. అలా మీ సంక్షేమం కూడా చూస్తుంది.
బాధగా ఉంది. మాకు ఇంతకు ముందు వచ్చి మా పిహెచ్సికి హెచ్వి అనే పోస్ట్ అనేది మనకు తెలియదు. కానీ హెచ్వి గారు వచ్చిన తర్వాత మేము చాలా నేర్చుకున్నాము. రికార్డ్స్ పరంగా కానీ, వర్క్ పరంగా కానీ, టైం మెయింటెనెన్స్ చేయటం కానీ మొత్తం బాగా. కాకపోతే కొన్ని విషయాల్లో కొంచెం స్ట్రిక్ట్గా తీసుకున్నా కూడా మిగతా ఒక గంట సేపే తర్వాత మన మళ్ళీ తనే వచ్చి మాట్లాడటం అలా చేసేవారు. కానీ ఒక తల్లిలాగా మాకు ఇలా చేసుకోండి, ఇలా చేయండి అని చెప్పి మా అందరికి ప్రోత్సహించి ముందుకెళ్ళండి ఇలా అని బాగా మాకు చెప్పారు.
చాలా మంది 20 ఏఎన్ఎంస్లో మేము 15 ఏఎన్ఎంస్ దాకా జూనియర్స్ మేము ఉన్నాము. అందరమే జూనియర్స్ అన్నమాట. వర్క్ విషయంలో మాత్రం మాకు రిపోర్ట్స్, రికార్డ్ విషయంలో అన్నింటిలో కూడా ఇలా చేయాలి, ఇలా చేయాలని దగ్గర కూర్చోబెట్టుకొని చక్కగా నేర్పించేవాళ్ళు. అలాగే కాదు, ఫ్యామిలీ విషయాల్లో కానీ, మా యొక్క హెల్త్ విషయంలో కానీ ప్రతి దాంట్లో కూడా మాకు ఒక మదర్ లాగా గైడ్ చేశారు.
ఫస్ట్లో జిఎన్ఎం అయిపోయి జాబ్ వచ్చినప్పుడు నాకు అసలు వర్క్ ఏం రాదు, సీనియర్స్ని అడుగుతూ ఉండేదాన్ని. తర్వాత అక్క నాకు అన్నీ నేర్పించింది, రిపోర్ట్స్, రికార్డ్స్, అట్లాగే ఎలా రాసుకోవాలి, ఎలా ఉండాలి, ఎలా చేయాలి ఏంటనేది ఒక కన్న తల్లిలాగానే మాకు బాగా ట్రీట్ చేశారు.
ఇక్కడ జాయిన్ అయ్యాక ఆవిడని చూసి నేర్చుకున్నది ఏంటంటే, ఈ ఫీల్డ్ వర్క్లో ఎట్లా చేయాలి, లేకపోతే ఆ రికార్డు మనం వాళ్ళని ఎట్లా రివ్యూ చేయాలి అనేది కూడా నేను చాలా నేర్చుకున్నాను. అదొక్కటే కాదు, పెద్ద పెద్ద ఆఫీసర్స్ వస్తే వాళ్ళని ఎట్లా గౌరవించాలి, వాళ్ళని ఎలా రిసీవ్ చేసుకోవాలి అనేది కూడా ఆవిడ దగ్గర నేను చాలా నేర్చుకున్నానండి. దాంతోపాటు ఆవిడ ఎంత సిన్సియర్ అంటే షార్ప్ 9 కల్లా హాస్పిటల్లో ఉంటారు. ఈవినింగ్ ఖచ్చితంగా 4 దాకా ఉండే వెళ్తారనమాట. మధ్యలో లంచ్కి కూడా వెళ్ళరు, బాక్స్ తెచ్చుకుంటారు. చెప్పాలంటే ఆవిడ ఇల్లు ఇక్కడే వెళ్ళొచ్చు, కానీ ఏ రోజు ఆవిడ వెళ్ళదు. అంత సిన్సియర్గా వర్క్ చేస్తారండి. అండ్ ఇంకొకటి, కొత్త బిల్డింగ్కి వచ్చాక మాకు ఎన్కో సర్టిఫికేట్ అనేది వచ్చింది స్టేట్లో ఫస్ట్ యూపీహెచ్సి. దానికి ఆవిడ సేవలు ఎంత గొప్పగా ఉన్నాయంటే, ఆవిడ ఏజ్ 60 ఏళ్ళు. ఆ ఇదిలో కూడా ఒక్కొక్క రోజు మేము 12 దాకా కూడా ఉండి చేసాము ఆ సర్టిఫికెట్ ముందు.
సో ఆ టైంలో ఈ ఏఎన్ఎంలకి ఆశాలకి ట్రైనింగ్ ఇవ్వడం కానీ, వాళ్ళ రికార్డ్స్ వెరిఫై చేయడం కానీ, మొత్తం ఆ ఒక ఇన్ఛార్జ్ లాగా ఒక సూపర్వైజర్గా హాస్పిటల్లో ఏమేం కావాలి, ఏమేం లేవు అనేది మొత్తం కూడా ఆవిడే దగ్గరుండి చేసుకున్నారు. మన హాస్పిటల్లో జరిగిన ప్రతి ప్రోగ్రాము ఆవిడ సహకారంతో నేను కలిసి చేశాను కాబట్టి ఇంత సక్సెస్ అనేది ఇక్కడ మేము పొందగలిగాము. సో ఇప్పుడు ఆవిడ ప్రమోషన్ వచ్చి మనకి నెల్లూరు జిల్లాలోని మనుబోలు పిహెచ్సికి పిహెచ్ఎన్గా బదిలీ అవుతున్నారు. చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ మమ్మల్ని వదిలేళ్ళిపోతున్నందుకు బాధగా ఉంది, బట్ ఆవిడ ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళారని నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇది ఒక్కటే కాదు, ఈ హాస్పిటల్కి సంబంధించినవే కాదు, పర్సనల్గా కూడా ఆవిడ ఒక మదర్ లాగా చూస్తుంది ప్రతి ఒక్కరిని. నన్ను అయితే ఒక కూతురులా చూసుకుంటారు. నన్నే కాదు స్టాఫ్ని కానీ ఏఎన్ఎమ్స్ కానీ వాళ్ళు ఏదన్నా ఇది ప్రాబ్లం అంటే ఆవిడ వెంటనే తనకి కుదిరిన దానిలో సాల్వ్ చేస్తారు. అంత గొప్ప మనసు. సో అలాంటి ఆవిడని మేము మిస్ అవుతున్నాము. బట్ ఆవిడ అందించిన విశిష్ట సేవల కొరకు నేను ఆవిడకి నిజంగా కృతజ్ఞురాలై
అండి, నా పేరు సత్యనారాయణ. ఇక్కడ మంగళగిరి అర్బన్ హాస్పిటల్లో డియూగా పనిచేస్తున్నాను. మా హెచ్వి గారు జయలక్ష్మి గారికి పిహెచ్డి ప్రమోషన్ రావడం చాలా సంతోషంగా ఉంది. ఆమె ఎక్కడున్నా సరే సంతోషంగా ఉండాలని ఆమెతో 2 సంవత్సరాలు 2.5 సంవత్సరాల నుంచి ఎంతో అనుభవంగా ఉంది. ఒక తల్లిలాగా మాకు దగ్గరుండి అన్నీ ఆదరించి మమ్మల్ని ప్రోత్సహించి మాతో సహకరించినందుకు చాలా చాలా ధన్యవాదములు. ఆమె ఎక్కడున్నా సరే ఆమె సంతోషంగా ఉండాలని, ఇంకా ఉన్నత స్థానానికి ఎదగాలని చాలా సంతోషంగా ఆ దేవుని కోరుకుంటున్నాను.
వరలక్ష్మి అండి. నేను యూపీహెచ్సి ఇందిరానగర్ మంగళగిరిలో స్టాఫ్ నర్స్గా వర్క్ చేస్తున్నాను. మేము స్టాఫ్ నర్సు ఇక్కడ డిఈఓ కానీ, ఎల్జిఎస్ కానీ, అందరితో కూడా, ఫార్మసిస్ట్ కానీ, ల్యాబ్ టెక్నీషియన్ కానీ అందరితో కూడా ఈవిడ ఎలా ఉంటారంటే చాలా కలివిడిగా ఉంటారు. ఒక మదర్ లాగా అందరికీ అన్ని విషయాల్లో, అంటే ఫ్యామిలీస్ సంబంధించిన విషయాల్లో కూడా, పర్సనల్ థింగ్స్లో కూడా ఆవిడ మంచి మోటివేటరు అండ్ మంచి హెల్పర్ కూడా. ఫస్ట్ థింగ్ చెప్పాలంటే ఆవిడ మంచి హెల్పర్. ఆవిడకి ఏమి ఓపీలో కూర్చొని అవన్నీ చేయాల్సిన పని లేదు, కానీ ఆవిడ మంచి హెల్ప్ చేస్తూ ఉంటారు అందరికీ. పేషెంట్స్ కూడా ట్రీట్మెంట్ విషయాల్లో కూడా అన్నిట్లోనూ చెప్తారు. ఏఎన్ఎంస్కి, ఆశాస్కి అన్ని విషయాల్లో కూడా ఆవిడ వాళ్ళ వర్క్ విషయంలో కూడా మంచిగా వాళ్ళని మోటివేట్ చేస్తూ, ఫీల్డ్ వర్క్ విషయంలో, ఏఎన్సీస్ విషయంలో, రిజిస్ట్రేషన్స్ విషయంలో, అన్ని విషయాల్లో కూడా ఆవిడ మంచిగా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్, అందరికీ మంచి హెల్పర్ అని చెప్పాలి.
ముఖ్యంగా నా తల్లిదండ్రికి పాదాభివందనం చెప్తున్నానండి. నా జీవిత దీనిలో ప్రతి ఒక్క మగాడి వెనక ఒక భార్య ఉంటుంది అనేది నానుడి అయితే, నా వెనకాల నా భర్త సహకారం అండి. నేను డ్యూటీలో ఇంత సక్సెస్ కావడానికి 100% నా భర్త సహకారం అండి. అది అలా చేయగలిగాను కాబట్టి ఎక్కడైనా సరే ఏఎన్ఎం దగ్గర నుంచి ఎక్కడైనా హెడ్ క్వార్టర్లో ఉండే నేను జాబ్ చేశానండి. ఏ రిపోర్ట్ అయినా నాకు బ్రెయిన్ టీబీ వచ్చినప్పుడు నేను లెక్క చేయలేనప్పుడు, డ్యూటీ చేయలేనప్పుడు A to Z report కట్టలు కట్టి ఇచ్చేవారు మా హస్బెండ్. హాస్పిటల్ స్టాఫ్ అంటారా, వర్క్ పై వాళ్ళ ఒత్తిడి వల్ల నేను ఏదన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే మనసారా మన్నించండి. కానీ నా పై ఆఫీసర్లు నన్ను ఎలా చూశారు అనేది నాకు బాగా తెలుసండి. నేను వాళ్ళ సహకారంతో వాళ్ళ ప్రేమ అభిమానాలు పొందాను అంటే నేను ఈ జన్మకి ధన్యమైన అనుకుంటున్నాను.
ఒకసారి చూడు, ఒకసారి చూడు, చూడు. దగ్గర. అందరి కెమెరా చూడు. ఓకే.
మీరు కాస్త వెనక్కి రండి సార్, మేము కంట్రోల్ చేస్తాం. దగ్గరికి వెళ్ళాలి, కట్ అయిపోతున్నారు ఇటు పక్క. అందరు ఇటు చూడండి. సార్ కొంచెం దగ్గర జరగండి, అందరూ ఇటు చూడండి. చూడండి. Okay ready sir. Sir
Next Vizianagaram.
రెండు చేతులతో పట్టుకోండి సార్. సార్ రెండు చేతులతో పట్టుకోండి సార్. ఇటు చూడండి.